ఏపీ రాష్ట్ర రైతన్నలకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి అన్నదాత సుఖీభవ కింద 7000 రూపాయలు, ఇక పిఎం కిసాన్ నిధి కింద 2000 రూపాయలు, మొత్తం 9000 రూపాయల మొదటి విడత కింద డబ్బులను విడుదల చేసిన మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మొత్తం 20,000 రూపాయలు, అంటే మనం చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ నిధి కింద మొత్తం 6000 రూపాయలు మూడు విడతల కింద, ఇక రెండు విడతల కింద 7000 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఇక ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు భారీ శుభవార్త, మంచి శుభవార్తను విడుదల చేసిన మన చంద్రబాబు నాయుడు గారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ వివరాల కోసం చూసుకున్నట్లయితే ఇక ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఒక మంచి పండుగనైతే చెప్పుకోవచ్చు. ఇక ఏపీ ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు సభలో మాట్లాడుతూ ఇక వీరి అకౌంట్లో 20,000 రూపాయలు అనైతే చెప్పడం అయితే జరిగింది. ఇక మొత్తం రెండు విడతలు కలుపుకొని అన్నదాత సుఖీభవ కింద 14,000 రూపాయలు, ఇక మూడు విడతల్లో మనకి ఏదైతే పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు మొత్తం 6000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు ఇక ఈరోజు ఎటువంటి జిల్లాలలో జమ చేయబోతున్నారు. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ చెల్లింపులకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను ఎట్టకేలకు విడుదల చేయాలని భారీ కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ అన్నదాత సుఖీభవ కింద రైతన్నలకు ఏటా సంవత్సరానికి 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ పథకాన్ని మనకి విడుదల చేయబోతున్నారు. ఇక మొత్తం ఈ రోజు నుంచి జూలై చివరి వారం వరకు ఎటువంటి జిల్లాలలో ఈ డబ్బులు పడుతూ ఉంటాయి అన్నదానిపై మీకు ఈ వీడియోలో పూర్తి సుష్టత సమాచారం అనేది అందిస్తాను. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఈ వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకొని వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి వచ్చినట్లయితే అకౌంట్లో 20,000 రూపాయల డబ్బులు బిగ్ అప్డేట్. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏటా 20,000 రూపాయలు అందించే అన్నదాత సుఖీభవ పథకాన్ని మనకి ఈ నెల ఈ రోజు నుంచి ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పిఎం కిసాన్ డబ్బులు ఈ నెలాఖరులోనే జమ కానుండగా అదే రోజు నుంచి అదే రోజు వరకు అన్నదాత సుఖీభవ అమలు మనకి అమలు చేసి సగం మనకి హాఫ్ ఏదైతే సగం ఈ డబ్బులను విడుదల చేయాలనైతే అమలు చేయాలని రాష్ట్రం భావిస్తుంది. కేంద్రం ఇచ్చే 2000 రూపాయలతో కలిపి ఏపీ అదనంగా 5000 రూపాయలు జమ చేయనుంది. తదుపరి రెండు విడతలుగా అక్టోబర్లో మనకి 7000 వచ్చే మనకైతే జనవరిలో 6000 ఖాతాలు వేయనుందని అయితే సమాచారం అని అయితే మీరు ఇక్కడ గమనించాల్సిందిగానైతే చెప్తోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకి అన్నదాత సుఖీభవ కింద మనకి మొత్తం 20,000 రూపాయలు, పిఎం కిసాన్ 2,000 రూపాయలు, మొదటి విడత కింద ఈ డబ్బులను 7,000 రూపాయలు, అటు ఇటు 2,000 రూపాయలు, 9,000 రూపాయలు రాష్ట్ర రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను విడుదల చేయబోతున్నారు. ఇక సర్వే చేపట్టినట్లయితే ఈ డబ్బులు జమ చేసేందుకు మనకి ఖచ్చితంగా మీ బ్యాంక్ ఖాతాకి రైతన్నలు ఎవరైతే అర్హత కలిగిన రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారు తప్పకుండా వారి బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్స్ అనేది అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే అప్ టు డేట్, అప్పుడు మీ ఖాతాలలో ఈ డబ్బులు తొందరగా జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేయడం అయితే జరిగింది. ఇక ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు మంచి పండుగనైతే చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.